అరవపల్లి మెహర్ తేజ అరవపల్లి మెహర్ తేజ గారు రావాల్సిన కూర్చున్నాను. ఈ బ్యాగ్ ఎవరైతే స్పాన్సర్స్గా ఉన్నారో దయవుంచి వాళ్ళు వెంటనే రండి, ఒక స్నాప్ ఉంటుంది. అరవపల్లి అరవపల్లి మెహర్ తేజ అరవపల్లి మెహర్ తేజ గారు రావాల్సిన కూర్చున్నాను. ఈ బ్యాగ్ ఎవరైతే స్పాన్సర్స్గా ఉన్నారో దయవుంచి వాళ్ళు వెంటనే రండి, ఒక స్నాప్ ఉంటుంది. అరవపల్లి
Sir okay sir okay okay sir sir okay.
అన్న పేర్లు అన్ని పదహారు ఊళ్ళల్లో పదహారు వందల మందికి చేరవేరుస్తున్నారు. ఇది చాలా సంతోషదాయకం. దగ్గర నుంచి పెద్ద పని వరకు అన్ని ఆయనే బాధ్యత తీసుకొని అందరికి ఫోన్ చేసి ఇంత కార్యక్రమం చేసి ఇలా కార్యక్రమం జరుగుతుంది, అందరు తప్పకుండా రావాలని అందరికంటే నాలుగు గంటలకు చెప్పారు నాకు టైము. కానీ ఆయన మూడు ముప్పైగా ఇక్కడ.
అయిపోయిందా?
అనిల్ గారు, సీతారామ గారు వచ్చారు. వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఈ గౌరవాన్ని అందుకోవాలని కోరుకుంటాం. చాలా సందర్భాల్లో క్యాలెండర్స్ కానీ పెట్టి పెట్టి చూద్దాం, తొందరగా సత్కరించవలసి కూర్చున్నాను. వాళ్ళు కూడా స్పాన్సర్గా ఉన్నారు. తొందరగా రండి సుధాకర్ రెడ్డి గారు. స్పాన్సర్ ఏ పని చెప్పినా వాళ్ళు ఇమీడియట్గా స్పందిస్తాడు. అలాగా స్పందించే మనుషులు మాత్రం చాలా మంది ఉంటారు అనుకుంటాం, చాలా తక్కువ ఉంటారు. లేట్గా వచ్చాడు కాబట్టి సెలవు వచ్చిందిలేండి. గౌరవం ఉంది, ఫోటో ఉంది. ఆరోపల్లి మెహర్ తాజా గారు ఒక్క నిమిషం ఉండండి సార్, వారికి అందివ్వండి. పూర్ణ
పదహారు సంస్థలను స్థాపించి మరి మొన్నే మళ్ళీ నూతనంగా అమరావతి అన్నదాన సత్రానికి వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన గురుపెద్దన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో గౌర్ శ్రీనివాస్ గారు వచ్చి సత్కారం అందుకోవాల్సిన కోరుతున్నాను. తొందరగా ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, రామకృష్ణ ఎవరైనా వచ్చారా క్యాలెండర్ ఆడి ఇచ్చిన వాళ్ళు? ఏ రామకృష్ణ, అలానే క్యాలెండర్ తరుగు వచ్చారా నలుగురు? జగదీష్ రెడీ గుంచుకో, నలుగురిని పిలువు, మళ్ళీ మిస్ అవుతారు వాళ్ళు. తెలియజేస్తూ రెడీ గారిని పిలుస్తున్నాను, రావాల్సింది కోరుతున్నాను. తొందరగా ఓకేనా?
మరి రెడ్డి గారు చేత సత్కారం పొందడం చాలా ఆనందం అండి.
ఈ కార్యక్రమం భాగంగా ఎవరికి వాళ్ళు మరి కార్యక్రమం అయ్యేటప్పుడు పేరెడ్డి గారు చివరికి మాట్లాడితే బాగుండదు, అందుకని వారు మా అందరు కూర్చోవాలి. భవిష్యత్తులో కూడా క్యాలెండర్స్ కానీ బ్యాగ్స్ కానీ ఎవరైనా కన్వీనర్గా ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం పేరెడ్డి గారు వాళ్ళ ఇంట్లో మనకిచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
బొత్స రామనాగేశ్వరరావు
గురుపెద్దన్న గారి కోరిక మేరకు నేను డబ్బులు ఇచ్చిన అంటే స్పాన్సర్ చేయడం అనేది ఏంటంటే అండి, ఆయన నాకు అడిగారు, దేనికి కూడా అని అడగల నేను, దేనికి స్పాన్సర్ అని నేను అడగల, అంటే నాకు అవసరం లేదు. మనం సంపాదించే ఒక పది రూపాయల్లో ఒక రూపాయిని ఇలా మంచి కార్యక్రమానికి ఉపయోగించాలనేది నా ఆలోచన. ఈ ఆలోచనలోని భాగంగా గురుపెద్దన్న గారు అడిగారని రోశయ్య గారు నాలుగో వర్ధంతి కోసం ఒక మంచి పని జరుగుతుంది కాబట్టి ఈ దీనికి కూడా మనం సహకరిస్తే ఇట్లానే వయసుల్లో ఒకళ్ళు ఒకళ్ళు ముందుకు వస్తారు, అందరికీ చక్కని అవకాశం కలిగిద్ది, దీనివల్ల వయసులందరూ మంచి పేరు తెచ్చుకుంటారనే ఆలోచనలో ఈ దీన్ని స్పాన్సర్ చేయడం జరిగిందండి. అందుకని దీనికోసం గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చాను. గురుపెద్దన్న గారు చెప్పారనే దాంతో ఇవాళ పేరిరెడ్డి గారి నివాసంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. అట్లానే కూడా ఎన్నో కార్యక్రమాలు జరపాలని సేవా సంస్థల ద్వారా వాటికి నేను ముందుండి సహకరిస్తానని మీ అందరి పూర్వకంగా చెప్తున్నాను.
సత్కరించవలసిన కూర్చున్నాం పూర్ణచంద్ర గారి ద్వారా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి ఈ కార్యక్రమాన్ని ఈ స్థాయి కాదు, దీని స్థాయి పెంచు అని గట్టిగా చెప్పి మా చేత ఈ కార్యక్రమం చేయించినందుకు మరోసారి పేరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రసంగించవలసిన కూర్చున్నాను.
సభాధ్యక్షులు గురుపెద్దన్న గారు, ఈ రోజున రోశయ్య గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులు, ఆర్యవైశ్య ప్రముఖులందరికీ నమస్కారాలు. ఆర్యవైశ్య జాతి, ఆర్యవైశ్య సంఘాలు ఏర్పడటానికి నాకు తెలిసిన తర్వాత ముఖ్య ముఖ్య పాత్ర రోశయ్య గారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పోషించారు. అది ఇప్పటికి కూడా ఆర్యవైశ్య సంఘాలంటే రోశయ్య గారే స్థాపించారని ఉంది. ఆర్యవైశ్య సంఘాల్లో హైదరాబాద్లో ఆర్యవైశ్య సంఘం కట్టారు, ఇంకోటి హాస్టల్ ఒకటి కట్టారు. హాస్టల్ కట్టాడు మాత్రం రోశయ్య గారు రాష్ట్రం మొత్తం చందా కోసం ఆయన తిరిగి ఆయన కట్టించాడు. అప్పుడు ఆయనతో పాటు నేను కూడా తిరిగా చాలా సంఘాలకి. రోశయ్య గారి ద్వారా చాలామంది నాకు ఆర్యవైశ్య నాయకులు పరిచయం. ఇప్పుడు కూడా రోశయ్య గారు ఇక్కడ పోటీ చేసిన తర్వాత ముందు కూడా వయసు నాకు పరిచయం ఉన్న ఆర్యవైశ్యులు. రోశయ్య గారికి వచ్చిన తర్వాత పెద్దన్న గారు కానీ మిగతా వాళ్ళు చాలామంది కూడా నాకు పరిచయం ఏర్పడింది. రోశయ్య గారితో ఆదర్శంగా తీసుకొని నేను ఆ రోశయ్య గారు ఆదర్శం తీసుకొని పనులు చేస్తుంటాను. రోశయ్య గారి దగ్గరకు వస్తే పని అడిగి వెంటనే ఆయన వెంటనే ఫోన్ చేసి చెప్పటం, చెప్పి మళ్ళీ ఏమైంది కూడా చెప్పని అడిగేవాడు. అలా పనులు చేయటం అలవాటు రోశయ్య గారు అలవాటు చేశారు. కానీ ఇప్పుడు కాకపోతే సం ఆ సంఘంలో పూర్వంలాగా ఇప్పుడు అందరూ సమయం వెచ్చించలేకపోతారు. ఎందుకంటే ఎవరి వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి సమయం వాళ్ళకు ఉంది, వెచ్చించలేకపోతారు. కానీ రోశయ్య గారు ఆదర్శం తీసుకొని ఇంకా మరి ముందుకెళ్తే ఇంకొంచెం సేవా కార్యక్రమాలు చేపట్టవచ్చు. రోశయ్య గారు ఒకటే చెప్తాడు, మరి ఆరు వయసు ఆరు వయసులు అంటే ప్రజలకు నమ్మకం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఆర్థిక పెట్టుబడులు పెట్టాలన్నా వ్యాపారం ఆరు వయసులు కరెక్ట్గా ఉంటారా, వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టుకుంటే ఎక్కడ పోవరా ఆరు వయసులు అని ఆ ఆరు వయసులు ఎంకరేజ్ చేస్తూ మీరు జాగ్రత్తగా ఉండండి అని ఇప్పుడు చెప్తూ ఉంటాడు రోశయ్య గారు. అదేవిధంగా ఈ ఆరు వయసు సమాఖ్య ముప్పై సంవత్సరాలు పెట్టినప్పుడు నేను కూడా ఉన్నాను ఆ రోశయ్య గారు ఒకటే చెప్పాడు, సంఘాలు పెట్టడం కాదు, పూర్తిగా పూర్తిగా దాన్ని సఫలీకృతం చేయాలి అన్నారు. అదేవిధంగా మన గురు పెద్దన్న నర్సాపేటలో సుమారు పదహారు సంవత్సరాలు పెట్టారు. ఎప్పుడైతేనే జిల్లా వ్యాప్తంగా కానీ తాలూకా కానీ బయట కానీ అనేక మంది ఆరువయసు యువతలు కానీ ఆరువయసు కుటుంబాలను కానీ ఇన్వాల్వ్ చేసి విరాళ రూపేణ కానీ లేకపోతే పదవుల రూపేణ కానీ చేసి సభా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు పాల్గొన్నట్టుగా గురు పెద్దన్న గారు చేస్తారు. ఇది కూడా గురు పెద్దలు పోయిన సంవత్సరం చేసాం, మళ్ళీ ఈ సంవత్సరం కూడా అంటే అయ్యా ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమం చేద్దాం, ఇక్కడ హాల్లో పెట్టమన్నాం, కాదు ఇక్కడే చేస్తే మంచిది అన్నారు. అందుకని ముందు ముందు కూడా గురు పెద్దన్న ఇంకొంచెం విస్తృతం చేయ చేయాలి సేవా కార్యక్రమాలు. అదే వచ్చినటువంటి మన అరవై రోశయ్య గారి అభిమానులు కానీ అరవై ప్రముఖులు కానీ అందరూ ఇంకొంచెం ప్రజాసేవలకి ఎక్కువ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కోరుతూ ఆశిస్తూ ఈ యొక్క వర్ధంతి కార్యక్రమానికి ముప్పై వర్ధంతి నాలుగో తారీఖైనా మేమంతా నేను రోశయ్య గారి ప్రతి కార్యక్రమం జయంతికి వర్ధంతికి పోతున్నాను హైదరాబాదు, అందరం హైదరాబాద్ పోతాం కాబట్టి ముందే ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మీ ఆశీస్సు కోరుతూ సెలవు తీసుకుంటాం.
పాటిస్తున్నానని ఈ సభకు తెలియజేస్తూ, ఒక సమాజంలో ఒక నమ్మకం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రతి ఒక్కటి భూతద్దమే చూస్తారు. దానిలో క్లారిటీ ఉంటే వంద మందికి ఒక పది మంది ఈ సమాచారాన్ని, ఈ సందేశాన్ని సమాజానికి అందిస్తారు. మిగతా వాళ్ళు వింటారు కానీ మనకెందుకు లేని పట్టించుకోరు. కారణం ఏంటంటే వాళ్ళ వ్యాపారంలో వాళ్ళు ఉంటారు, అందువల్ల దీని మీద శ్రద్ధ వహించరే తప్ప వేరే ఆలోచన కాదు. అలానే మరి మహేష్ కుమార్ గారికి ఈ పని చేసి ఇంకెవరన్నా ఉంటావాడా సహకరిస్తా ఉంటే నేను ఆయనకి చెప్పాను, ఎనిమిది మంది వరకే తీసుకుంటాం రాష్ట్రంలో ఎక్కడన్నా అని. అలానే మహా మెహర్ తేజ హైదరాబాదు, చిలకలూరిపేట సొంతూరు, మరి కోరపాటి పూర్ణచంద్రరావు, దివ్వెల రామకృష్ణ, బొత్సు రామనాగేశ్వరరావు, ఎన్నపూస జోసఫ్ రెడ్డి గారు, వరలక్ష్మణరావు గారు, ఉడతా మహేష్ కుమార్ గారు, బొలిశెట్టి వెంకటేష్ గారు, ఎనిమిది మంది తప్ప ఇస్తున్నారని చెప్పి మాత్రం మళ్ళీ దాన్ని పెంచే పని మాత్రం ఎప్పుడు చేయం. అలానే ఈ ఊరు ఆ ఊరు అనేది లేకుండా ఏ రాష్ట్రంలో ఉన్నా మనకు కావాల్సిన పేరు, ఫోటో, ఆ అమౌంట్ ఫోన్పే చేయండి అంటాం. మరి అట్లాగా ఎంబడే స్పందించినందుకు thanks చెప్తూ వారిని ప్రసంగించవలసి కోరుతున్నాను. శ్రద్ధ తీసుకొని ఉన్నందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేవలం ఒక వ్యక్తి వల్ల ఈ పనులు జరగవు, ఎవరో నలుగురు ఉంటేనే ఈ కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి. అబ్దుల్ గారు వచ్చారా? వచ్చారా? తెలియజేస్తున్నాను.